పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనము. మహోద్రేకము కలిగి నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీలో కొంతమంది మీద దేవుడు కోపం వలన ఒక్క నిమిషం మీకు దూరం అయ్యాడు. అయితే ఆయన కోపము నిమిషము కంటే ఎక్కువ నిలవదండి. కాబట్టి ఆయన మరలా ఏమంటున్నాడో తెలుసా? నిత్యమైన కృపతో వాత్సల్యం చూపుతాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కొంతమంది మనుషులు మాట్లాడదలుచుకోకుంటే రోజులు రోజులు మాట్లాడరు, వారాలు వారాలు మాట్లాడరు, నెలలు నెలలు మాట్లాడరు, సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడరు. ఇక కొంతమంది అయితే తరతరాలు కూడా మాట్లాడరు. కానీ ప్రభు ఏమిటో మన మీద విపరీతమైన ప్రేమ. మనుషులంటే ఆయనకు ఎంతో జాలి, దయ. మనుషులంటే ఆయనకు మహాప్రేమ. ఆ దేవుడు ఏదో కోపంతో ఒక నిమిషం నీకు దూరం అయ్యాను, కానీ నిన్ను మాత్రం నేను విడువను, ఎడబాయను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతానంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతకంటే గొప్ప ప్రేమామయుణ్ణి మనం ఎక్కడ చూడగలమండి? దేవుడు నీ పట్ల నిత్యమైన కృపా వాత్సల్యము చూపించి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.